Hi friends, welcome to Swetha Vantillu. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి egg gravy curry. మరి ఈ egg gravy కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఏడెనిమిది లవంగాలు, కొంచెం అనాస పువ్వు, ఐదు యాలకులు వేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసిన అల్లం ముక్కలు, పదిహేను వెల్లుల్లి రెబ్బలు, ఏడెనిమిది పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఉల్లిపాయలు ఇలా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఉల్లిపాయలు చల్లారాక ఒక మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇందులోనే ఏడెనిమిది జీడిపప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి మరో ప్యాన్ పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని వేసి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఆరు ఎగ్స్ తీసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్టును వేసి ఆయిల్ అంతా గ్రేవీకి పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక కప్పు పెరుగు వేసి మరోసారి కలుపుకుందాం. పెరుగు వద్దు అనుకుంటే గనక స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి.
అలాగే one and half tablespoon ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసి మసాలా అంతా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కనీసం పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు కుక్ చేసుకుందాం. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకుందాం. ఎగ్ కర్రీని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ వేసి కలుపుకుందాం. ఇప్పుడు one tablespoon egg masala వేసి మరోసారి కలుపుకుందాం. ఆయిల్ ఇలా సైడ్స్కి వచ్చాక సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసి కలుపుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి కలుపుకుందాం. ఈ కర్రీ రైస్, పలావ్, చపాతీ, బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. చివరిగా కొంచెం కసూరి మేతి వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ egg gravy కర్రీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.